నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్లు, అఖిలపక్షం ఏర్పాటు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Ramagundam M L A Raj Thakur Makkan Singh వల్ల తమకు న్యాయం జరిగిందని గోదావరిఖని చౌరస్తాలో ఉన్న పలువురు చిరు వ్యాపారులు పేర్కొన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు.
జ్యూస్ పాయింట్ నడుపుకుంటున్నాను, జీవనోపాధి పొందుతూ ఉన్నాను. అభివృద్ధిలో భాగంగా నా షాప్ వచ్చి అడిగినారు. నేను ఎమ్మెల్యే గారిని, జిఎం గారిని బతిలాడుకున్నాను. మాకు ఆధారం ఏమీ లేదు, నేను ఎక్కడి నుంచో బయట నుంచి పొట్టకూటి కోసం ఇక్కడికి వచ్చాను. నా పొట్ట కొట్టద్దని వెళ్ళి దండం పెట్టుకున్నాను. జిఎం గారు వీళ్ళు కనకరించి నాకు ఎదురు షాపు కట్టుకోమన్నారు. తర్వాత షాపు కట్టించిన తర్వాత షాపు ఖాళీ చేయాలని చెప్పి జిఎం గారు ఎమ్మెల్యే గారు చెప్పారు. ఎమ్మెల్యే గారు ప్రతి చోట అభివృద్ధిలో భాగంగా షాపు తీసిన ప్రతి చోట ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. ఒక్క మల్లేష్ అన్నగారే కావాలని గొడవ చేసుకుంటున్నారో తెలియదు, అడగంది అమ్మాయిని అన్నం పెట్టదు. మల్లేష్ అన్నగారు కూడా మేము ఎట్లయితే అడిగామో ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి అడిగితే షాప్ ఇస్తారు ఇవ్వరని కాదు, కానీ ప్రతి దానికి గొడవలతో పని ఏది అవ్వదు. సామరస్యంగా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఇట్లా పోయిందని అడిగితే రండి, మీరు వెళ్ళకపోతే మాతో పాటు రండి, మేమన్నా తీసుకెళ్తాం, మీరు దీన్ని పెద్దది ఇష్యూ చేసుకోవద్దు, మాకు ఎట్లయితే ఇచ్చారో మీకు కూడా అట్లా ఇస్తారని మీకు ఇచ్చేదాకా మేము కూడా మీ తరఫున కొట్లాడతాము. షాపోళ్ళు షాపోళ్ళు ఒకటిగా ఉండాలి కానీ బయట వాళ్ళు వచ్చి గొడవలు పెద్ద చేసినంత మాత్రం మనకి షాపు రాదు, షాపు రాదు.
వాళ్ళు ఇయ్యరు.
ఇప్పుడు న్యూ అశోక్ దగ్గర తీసుకోండి, బస్ స్టాండింగ్ దగ్గర తీసుకోండి, వేరే చోట ఎక్కడైనా తీసుకోండి, ఏ ఒక్క షాపు వారికి అన్యాయం జరగలేదు. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి జిఎం గారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని బతిలాడుకోవాలి తప్ప మనం పంతానికి పోతే మనకే ఇబ్బంది, పంతానికి పోతే మనకి ఏది పని కాదు. వెళ్ళాలి. ఇప్పుడు మేము వెళ్ళాము, వారం రోజులు తిరిగి దండం పెట్టాము, అయ్యా మీరే దిక్కన్నాము, ఎక్కడి నుంచో వచ్చిన నాకే ఇచ్చినప్పుడు మీకెందుకు ఇవ్వరు, రండి. ఆరు షాపులు కాదు ఇక్కడ, మీరు ఎవరి దగ్గరికి వెళ్లకుండా ఇవ్వలేదు అంటే కరెక్ట్ కాదు. మీరు రండి, మీరు మీకు ఇబ్బంది అయితే చెప్పండి, మా షాపు తరపున మీ తరపున మేము కూడా కొట్లాడతాం. ఏ రాజకీయ నాయకులు వద్దు, బయటోడు ఎవరి ప్రేమేం వద్దు, మేము ఎట్టయితే వెళ్ళామో మీరు వెళ్ళండి. మీరు వెళ్ళారా?
ఇంతవరకు వెళ్ళాల. వెళ్ళకుండా బయటకు వచ్చి ఇట్లా చేయడం కరెక్ట్ కాదు. ఎంతసేపటికి మా ఆరు షాపులు మా ఆరు షాపులు అంటున్నారు. మా ఆరు షాపులు పడగొట్టినప్పుడు ఎవరు వచ్చారు? ఎవ్వరు రాలేదు. మేమే దండం పెట్టి దయా పెట్టి నైట్ అర్ధరాత్రి పూట ఉండి మేము వెళ్ళి వాళ్ళని పట్టుకొని వీళ్ళని పట్టుకుంటే మాకు వచ్చింది. మీరు కూడా చేసుకోండి. ఎంతసేపటికి మా షాపులే కాదు, ఎమ్మెల్యే గారి దగ్గర దండం పెట్టంగానే మాకు షాప్ ఇప్పించారు. మీరు కూడా వెళ్ళారా? వెళ్తే ఎందుకు ఇవ్వరు? మీకు ఇవ్వకపోతే చెప్పండి, మా ఆరు షాపుల తరపున వెళ్ళి మీ గురించి మేము కొట్లాడతాం. అంతేగాని అది చేసి ఇది చేసి ఎవరిని బ్లేమ్ చేయొద్దు. మాకు ఎట్టయితే ఇచ్చారో మీకు ఇచ్చారు. మీకు ఒకవేళ కనపడకపోతే నియోశోక్ దగ్గరికి వెళ్ళండి, బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళండి, ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పక్కన వెళ్ళి వాళ్ళని అడగండి. షాపులు ప్రతి చోట ఇచ్చుకుంటూనే వస్తున్నారు, ఇవ్వండి ఎవరికి. కానీ దీని ఇష్యూ పెద్దది చేయకుండా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి అయ్యా మాది ఇట్లా పోయింది అడగండి. ఒకవేళ మీకు అవమానం అని చెప్పి అనుకోండి, మేము వస్తాం, మేము మిమ్మల్ని తీసుకొని వెళ్తాం, మీకు ఇచ్చేదాకా మీతో పాటు మేము కొట్లాడతాం.
షాపులు రేపటి నుండి తీసేయాలి, తీసేయకపోతే మేము వచ్చి కూలగొడతాము అని అన్నారు. ఎందుకు అని అడిగిన, అడిగితే ఇవల్ల కూలగొట్టి మీకు ఏరే షాపులు కట్టించి ఇస్తారు అని అన్నారు. అంటే ఎవరిస్తారు? ఎమ్మెల్యే గారు కట్టించి ఇస్తాడట అని అన్నాడు. అంటే మేము అడిగినాక కూలగొడతాం, మీరు కూలగొట్టేదాకా మేము చూడము, నేనే కూలగొట్టుకుంటా అని నేను అన్నాను. అని మళ్ళీ పోయి ఎమ్మెల్యే గారిని అడిగిన, అయ్యా ఇట్లా మున్సిపాలిటీ వాళ్ళు కూలగొడతారట, మీకు కొత్త షాపులు వస్తాయి, మీరు కూలగొట్టారు అని అంటారు, రోడ్డు మీద ఉండయి అని అంటారు. అయితే నేను పోయి మా ఎమ్మెల్యే గారిని అడుగుతానని వచ్చినాయా అంటే, అమ్మ అందరివి, నీ ఒక్కదానివి కాదు అందరివి కూలగొడతారు, తీసేసుకోండి. తీసుకున్నాక ఇక్కడ రూములు అవుతాయి, ఎవరి రూములు వాళ్ళు పేర్లతో రాపించుకొని మీ రూములు మీకు ఇస్తారని చెప్పిండ్రు. ఆ భరోసాతోనే మేము మేము ఇంతకు మేమే తీసేసుకున్నాం. మరి నేను ఈ సామాన్ అంతా ఎక్కడ పెట్టుకోవాలి, నేను ఈ బజార్ను ఏడ పెట్టుకోవాలి అయ్యా అంటే ఇక్కడ ఏదన్నా వేసుకొని దాంట్లో పెట్టుకో అని అన్నాడు. ఆడగుండా టెంపర్వరీ మళ్ళీ తీయమన్నప్పుడు తీయాలి అని అన్నాడు. సరే అన్న. దాంట్లో టెంపర్వరీ ఒక అరవై వేలు అయినాయి. దాన్ని టేల వేసుకున్నా, దాంట్లో సామాన్ పెట్టుకున్నా. ఆడ గిరాకీ అయితే లేదు, వాళ్ళు అమ్మడం అన్ని గారెలు చేస్తుంది, నా గొంత అంతా మాట్లాడకుండా అయింది అమ్మ, నేను ఈడ బతకలేను చచ్చిపోతా అంటే ఆడ బండి పెట్టుకొని అమ్ముకోపో అన్నది. ఆడ బండి పెట్టుకొని అమ్ముకుంటాను. నాకు గట్టి నమ్మకం ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం అన్నమాట తప్పరు అని. నా చిన్నతనం నుండి నాకు బాగా తెలుసు. ఎక్కడ పోయినా ఇవి ఇందిరమ్మ ఇండ్లు అంటారు కానీ ఏరేటోళ్ళు ఇండ్లు అనరు. ఇప్పుడు కూడా వాళ్ళు గెలిచిండ్రు, న్యాయం చేస్తారనే మేము బజార్లో కానీ అమ్ముకొని బతుకుతున్నాము. ఇప్పుడు వాళ్ళు అన్నయ్య అన్నీ అవుతున్నాయి, సన్న బియ్యం అన్నారు, పిరి బస్సులు అన్నారు, అన్నీ అయినాయి, కరెంటు బిల్లు పిరి అయింది. మా గరీబ్ వాళ్ళకి ఇంతకన్నా ఎక్కువ ఏం కావాలి? మాకు ఇండ్లు అంటారు, కట్టిస్తాం అంటారు. అదే భరోసాతోన మేము బతుకుతున్నాం. మాకు పిల్లలు ఉన్నారు, ముగ్గురు కొడుకులు చచ్చిపోయినరు అయ్యా, నాకు దుకాణం ఎట్లా అంటే, నేను కొడుకున్నా అనుకో నీకు నీ దుకాణంలో నేను కూర్చుని పెడతా అని అన్నాడు. ఆ మాట విన్నే నేను బజార్లో ఉంటాను.
అరవైలో నేను ఇక్కడ పంతొమ్మిది వందల అరవైలో నేను పుట్టిన పుట్టిన కాడ నుండి ఇంత అభివృద్ధి చేసిన ఎమ్మెల్యే గారిని నేను ఇప్పటి వరకు చూడలేదు. నేను ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్దామన్నా కూడా అనేక సమస్యలు, రోడ్డు ఇబ్బందులు, ట్రాఫిక్ నుంచి పోవాలన్నా కూడా నేను ఇంట్లోకి వెళ్ళి చుట్టూ తిరిగిపోయే పరిస్థితి ఏర్పడ్డది. నేను లక్ష్మీనగర్లో ఉంటా, ఇల్లు ఇక్కడనే ఉంటుంది, షాపు కూడా ఇక్కడనే ఉంటుంది. ఎంత ఇబ్బందులు అంటే అన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాం. నేను పుట్టిన కాడ నుండి ఇప్పటి వరకు చూసిన ఎమ్మెల్యే, ఇటువంటి పనులు చేసిన ఎమ్మెల్యే అంత పట్టుదలతోటి ఈయన మీద కావాల్సుకొని అభాండాలు వేస్తారు తప్ప ఈయన స్వచ్ఛందంగా పనిచేస్తాడు. ఇంతవరకు.
మక్కాన్ సింగ్ గారికి ఎప్పుడైనా కూడా గుర్తు పెట్టుకునే విషయం, మాకు కొద్దిగా సహకరిస్తారని అన్ని చేస్తారని మేము అనుకున్నాం. చేస్తున్నారు కూడా, మాకి అన్ని చేశారు. ఇప్పటిదాకా ఏది చేయలేదు. పోగానే కలవడం, చేయడం, మాట్లాడడం అన్ని చేస్తున్నారు. దేనికైనా కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికైనా ఏ షాప్ల వరకైనా ఇవాళ బాధపడతారు, నాలుగు రోజుల తర్వాత బాధపడే విషయం ఉండదు. మా అంటే కొన్ని రోజులు బాధ, ఇంట్లో కూడా బాధలు ఉంటాయి, కొన్ని రోజులు బాధలు, కొన్ని చెడు మంచి అన్ని జరుగుతుంటాయి. అందరు బాధపడకండి.
మేము ఇన్ని రోజుల నుంచి ఓల్డ్ కాడ కిరాయికున్నాము. పది పది వేలు పన్నెండు పన్నెండు వేలు కట్టలేకపోయినాము. కానీ మాకు ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఆ బాధలన్నీ తప్పినవి. ఇక ముందు కూడా మాకు షటల్ ఇచ్చి ఆ బాధ పోతుందని మేము ధన్యవాదాలు ఎమ్మెల్యే గారికి. ఇంతవరకు ఇటువంటి ఎమ్మెల్యేను చూడలే, ఇంకా రాడు కూడా కావచ్చు. ఇంతవరకు నాకైతే మంచి న్యాయం జరిగింది.
కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలకిచ్చిన పట్టాలు చెల్లని కాగితేలానే అని, వారి ప్రభుత్వం ఇచ్చిన పట్టాలను సైతం లెక్క చేయకుండా ఇక్కడి ఎమ్మెల్యే అభివృద్ధి పేరుతో చేపడుతున్న కూల్చివేతల పట్ల బీజేపీ నాయకులు ఫైర్ అయ్యారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి Komalla Mahesh, Ramagundam corporation area convener Kondaparthi Sanjeev మాట్లాడారు. రెండు వేల తొమ్మిది సంవత్సరంలో పదిహేడు వేల మందికి పట్టాలను అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి, పార్లమెంటు సభ్యుడు కేంద్ర మంత్రి గడ్డం వెంకటస్వామి ప్రోద్బలంలో ఇప్పించడం జరిగిందన్నారు. వాటికి రాజముద్ర కూడా వేయడం జరిగిందన్నారు. ఆకుల మల్లేష్ కుటుంబానికి కూల్చిన చోట షాపు నిర్మించి ఇచ్చే వరకు పోరాటం ఆపేది లేదని వారు హెచ్చరించారు. ఆకుల మల్లేష్కు జరిగిన అన్యాయాన్ని జాతీయ స్థాయిలో తీసుకెళ్తామని, స్థానిక సిపికి, డీసీపీకి, డీజీపీ స్థాయిలో ఫిర్యాదు చేస్తామని వారు తెలిపారు. ఈ ప్రెస్ మీట్లో బీజేపీ నాయకులు మెరుగు హనుమంత్ గౌడ్, పిడుగు కృష్ణ, మచ్చ విశ్వాస్, జక్కుల నరారి, సుల్వ లక్ష్మీనరసయ్య, పంగ రవి, రాజ్ కుమార్ తదితరులు ఉన్నారు.
Jagadamba linen cotton store, Godavarikhani. Godavari ఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు రేమాండ్ ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre sixty white linen shirting, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ సెవెంటీ white linen shirting, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ ఎయిటీ వైట్ లెనిన్ షర్టింగ్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre hundred white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
గోదావరిఖని చౌరస్తాలో మల్లేష్ అని చిరు వ్యాపారికి చెందిన బిల్డింగ్ను కూల్చివేసినందుకు నిరసనగా బిల్డింగ్ శిథిలాల్లో వారు బైఠాయింపు నాలుగు రోజులుగా కొనసాగుతూ ఉంది. వీరికి బీజేపీ, బీఆర్ఎస్ పలు పక్షాల నాయకులు ఈ ఆందోళనకు సంఘీభావం ప్రకటిస్తూనే ఉన్నారు. ఈరోజు బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు వ్యాళ్ల హరీష్ రెడ్డి ఈ శిబిరంలో మల్లేష్ను కలిశారు, తన మద్దతును ప్రకటించారు.
కాదు కదా, కానప్పుడు మీరు ఎందుకు మాట్లాడతలేరు? ఎందుకు ఈ నాలుగైదు రోజుల నుంచి మీది కానప్పుడు మీరు రండి, అక్కడ మాట్లాడుడు కాదు.
గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో కూల్చివేతల పర్వం అట్లనే కొనసాగుతూ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుడు దాన్ని ప్రోత్సహిస్తూ ఒక ఒక రకమైనటువంటి రాక్షసానందం పొందుతూ పేద ప్రజల ఇండ్లను కూల్చుతూ, దుకాన్లు కూల్చుతూ వాళ్ళ జీవనోపాధి మొత్తాన్ని హరించేసి వాళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి పారిపోయేలా చేస్తున్నాడు. నేను గడిచినటువంటి ఆరు నెలల్లో రెండు సార్ల ఇదే ప్రాంతంలో ఇదే కూల్చివేతలపై ఈ లక్ష్మీనగర్లో కానివ్వండి, లేకపోతే ఇక్కడ పోచమ్మ ఆలయం పక్కన కూడా ఆ రోజు ప్రొక్లైన్లు కూల్చుతా ఉంటే దాని ముందట నిలబడి కూడా ప్రశ్నించాం. ఆ రోజు మేము అందరం కలిసికట్టుగా ఇక్కడ ఉన్నటువంటి కూల్చివేతలపై పదే పదే ప్రశ్నిస్తున్నా కూడా దున్నపోతు మీద వాన కురిసినట్టు ఎటువంటి చలనం లేకుండా స్థానిక ఎమ్మెల్యే ఆయన అనుచరులు దీన్ని ప్రోత్సహిస్తూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజల జీవనోపాధిని హరించేస్తూ ఎన్నోసార్లుగా చెప్పి చూసినాం. మీరు కూల్చివేసేదానికి ఒక సహేతుకత లేదు, ఒక బ్యాలెన్స్ లేదు, ఒక లెక్క లేదు, ఒక పత్రం లేదు. హైకోర్టు రెండు మూడు సార్లు మొట్టికాయలేసింది ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ అధికారులనైతేనేమి, సింగరేణి అధికారులనైతేనేమి. అయినా కానీ మీ చర్యలు మీరు మానుకుంటలేరు. ఈరోజు ఇక్కడ కష్టపడి ఇటుక ఇటుక పేర్చుకొని ముప్పై ఏళ్ళుగా ఇక్కడ నివసిస్తున్నటువంటి మల్లేశన్న కుటుంబాన్ని ఎలా మీరు గోసలు పాలు చేస్తున్నారు. రాత్రికి రాత్రి బుల్డోజర్ని తీసుకొచ్చిర్రు, జేసీబీని పట్టుకొచ్చిర్రు. మరి ఎవరు తీసుకొచ్చిర్రు అనే దానికి ఇలా పోలీసులు దర్యాప్తులో బయటకు వెళ్తలే ఆ పేరు. ఎందుకు పోలీసు వాళ్ళు గిట్ట ఎమ్మెల్యేకి భయపడుతుర్రా? ఎందుకు సిఐ గారు మీరు ఆ పేర్లు బయట పెడతలేరు? చర్యలేవి దాని మీద, ఎఫ్ఐఆర్ మీద చర్యలేవి? అసలు అభివృద్ధి అంటే ఏంటిది? మీరు మీ దృష్టిలో అభివృద్ధి అంటే కేవలం కూల్చివేతలేనా? గడిచినటువంటి రెండేళ్లలో శ్వేతపత్రం విడుదల చేస్తారా? ఎన్ని కూల్చివేతలు చేసి ఎందరు మందికి ఉపాధి కల్పించారు మీరు? ఎందరు మంది ఉపాధి కోల్పోయి వేరే పట్టణాలకు వలస వలసెళ్ళిండ్రు? ఈ విషయం పట్ల ఈ విషయం పట్ల మీరు డిబేట్లో కూర్చుంటారా నాతో పాటు? ఇదేనా మీరు చేద్దాం అనుకుంటున్నటువంటి అభివృద్ధి? రోడ్లని వైడనింగ్ చేయాలి తప్పదు, ఒక నగరం అభివృద్ధి చెందిన కొద్దీ రోడ్లని వెడల్పు చేయాలి. కానీ దానికి ఒక లెక్క పత్రం ఉండాలి, ఒక డిపిఆర్ ఉండాలి, ఒక పబ్లిక్ హియరింగ్ మీటింగ్ ఉండాలి. అక్కడ జరిగే పరిణామాలు ఏంది అనేది ఆ పబ్లిక్ హియరింగ్ ద్వారా పబ్లిక్ చెప్పితే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మీరు కూల్చివేత చేస్తే ఒక అర్థం ఉంటుంది, అర్థం ఉంటుంది. ఇవేవీ లేకుండా రాత్రికి రాత్రి జేసీబీలు గుండాలు వచ్చి ఈడ కూల్చివేస్తా ఉంటే మరి ఎమ్మెల్యే గారు ఎందుకు చూసుకుంటా కూర్చుంటుర్రు? స్థానిక అధికార యంత్రాంగం ఏం చేస్తుంది? ఇవాళ దాకా రెండేళ్లలో ఒక్క కంపెనీని తీసుకురాలేదు వీడికి మీరు, ఒక్క ఉద్యోగ కల్పన చేయలేదు. యువతను దిక్కు దివారా లేకుండా చేసిర్రు. ఇక్కడ కాలుష్యమేమో మన చేతిలో పెట్టిరు మన నెత్తి మీద. దీన్ని ప్రశ్నిస్తా ఉంటే మీరు డైవర్షన్ పాలిటిక్స్ కూల్చివేతల రూపంలో ఎన్టీపీసీలో కూల్చిర్రు, అలా బస్ స్టాండ్ దగ్గర కూల్చిర్రు, చౌరస్తా మీద, ఈ చౌరస్తాలో కూల్చిర్రు, లక్ష్మీనగర్లో కూల్చిర్రు, తిరంగనారాలు కూల్చిర్రు, ఎక్కడ పడితే అక్కడ కూల్చివేతలు తప్ప ఈ రామగుండం నియోజకవర్గంలో మీరు కట్టింది ఏది లేదు. ఒక ఇటుక వేసింది లేదు, తట్టెడు మట్టి పోసింది లేదు. దీన్ని మీరు కప్పిపుచ్చుకోవడానికి ఇలా మీ రౌడీల్ని, మీ గూండాల్ని, మీ పెంపుడు వ్యక్తులతోని అనరాని మాటలని ఇస్తున్నారు మా మీద. ఇలా కుందనపల్లి కాడ మీరు చేపడుతున్నటువంటి వందల కోట్ల అక్రమ దందా, బూడిద దందా, దాని గురించి అడిగితే ఇలా కూల్చివేతలను ఒకటి తీసుకొస్తారు. ఎందుకో ప్రతిసారి కూల్చివేసిన ప్రతిసారి మీరు తప్పించుకొని పారిపోయి విదేశాలకు ఎందుకు పోతున్నారండి నాకు అర్థం కాదు. ఇక్కడ అన్న వాళ్ళ కుటుంబం ఇలా రోధిస్తుంది, ఇలా రోడ్డు మీద కూర్చొని నాలుగు రోజుల నుంచి తిండి తిప్పలు లేకుండా చలిలో ఆరు డిగ్రీలు ఐదు డిగ్రీల చలి ఉంది ఇలా ఈడ దుప్పట్లు కప్పుకొని ఈడనే వీళ్ళు రోధిస్తున్నారు. మీకు మనసు వస్తలేదా? నువ్వు మనిషివేనా అసలు? నాకు అర్థం కాదు. మానవత్వం ఉందా నీలో? Makkan Singh, you are not a human, you are a demon. నువ్వు మనిషివి కాదు, నువ్వు ఒక మృగానివి, రాక్షసుడివి. పేద ప్రజల పాలిట నువ్వు ఒక రాక్షసుడివి. అరే ఒక అడ్డు అదుపు లేదు, ఎట్లా పడితే అట్లా రెచ్చిపోవడే, పెట్టరైపోవడే. నువ్వే కూల్చేస్తావు, ఆ పైన వాళ్ళని కట్టుకోమని చెప్తావు. మళ్ళా కట్టుకున్న వాటి మీద మళ్ళీ నీ జెండాలు, నీ ఫ్లాగులు, దిక్కుమాలిన ఫోటోలు. ఎందుకని నీకు దిక్కుమాలిన ఫోటోలు నాకు అర్థం కాదు. వాళ్ళని నష్టానికి గురి చేసేది నువ్వే, మళ్ళీ వాళ్ళతోనే దుకాణాలు కట్టించి మళ్ళీ రిబ్బన్ కటింగ్ నువ్వే చేస్తావు. ఇంతంత కట్టిరాడు బస్ స్టాండ్ కాడ చూస్తా ఉంటే ఆ దుకాణాలు కూడా పిట్టగోడలు అంత కట్టిర్రు. దాంట్లో కూడా ఒక పది దుకాణాలు కట్టిస్తే రెండు దుకాణాలు కాంగ్రెస్ వాళ్ళు తీసుకుపోతున్నారు అంట. అందులో కూడా అందులో కూడా వీళ్ళ వాటాలు ఉన్నాయి, అవి కూడా రేపటి రోజున బయట పెడతాం.
రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ బాధ్యత తీసుకొని మల్లేష్ కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ అఖిలపక్ష జేఏసీ ఈరోజు ఏర్పాటు చేశారు. మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అధ్యక్షతన గోదావరిఖని అడ్డగుంటపల్లిలోని ఓ ఫంక్షన్ హాల్లో అఖిలపక్ష జేఏసీ కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గోదావరిఖనిలో జరుగుతున్న అక్రమ కూల్చివేతలు, చిరు వ్యాపార దుకాణాల కూల్చివేతలపై చర్చించారు. చిరు వ్యాపారులకు నూతనంగా నిర్మాణం చేస్తున్న షాపింగ్ కాంప్లెక్స్లో దుకాణాలు ఉచితంగా ఇవ్వాలని, ఇటీవల గోదావరిఖని నగరంలో దారి మైసమ్మ గుళ్లను కూల్చిన అధికారులను కఠినంగా శిక్షించాలని వారు పేర్కొన్నారు. రేపు గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో శ్రీశెట్టి మల్లేష్ దీక్షకు మద్దతుగా జేఏసీ కమిటీ దీక్షలో పాల్గొని పూర్తి కార్యాచరణ దీక్ష శిబిరం వద్ద ప్రకటిస్తామని జేఏసీ నాయకులు తెలిపారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ నాయకుడు పర్లపల్లి రవి, నారాయణ దాస్ మారుతి, హెచ్ఎంఎస్ యూనియన్ నాయకుడు తోట వేణు, బీజేపీ పార్టీ నాయకుడు మెరుగు హనుమంత్ గౌడ్, కొండపర్తి సంజీవ్, కోమల్ల మహేష్, న్యూ ఇండియా పార్టీ నాయకుడు జేవి రాజు, వేముల అశోక్, ఐఎఫ్టీ నాయకుడు Krishna, C P M L New Democracy Mass Line నాయకుడు తోకల రమేష్తో పాటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కల్వచర్ల కృష్ణవేణి, గాదం విజయ, బుర్రి వెంకటేష్, ఇరుగురాల శ్రవణ్, కోడి రామకృష్ణ, చింటూ తదితరులు ఉన్నారు.
స్టార్ట్ చేసింది నా నుండే స్టార్ట్ చేసిండు. కొల్లశోక థియేటర్ని అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి మొదలు చేసిండు. అది ఈ రోజు వరకు కూడా ఆగట్లేదు. అంటే తను చేసే విధ్వంసానికి ఎక్కడ కూడా చట్టబద్ధత లేదు. చట్ట ప్రకారంగా ఏ ఒక్క విధ్వంసం అంటే ఏ ఒక్క పని కూడా ఈ రోజు వరకు ఆయన చట్టబద్ధంగా చేయలేదు,
చాలా పెద్దవాడి.
చట్టబద్ధంగా లేదు. కూల్చడం ఒకటే కాదు, ఇవ ఇవాళ ఏవైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నా అంటుండో అవి కూడా చట్టబద్ధత లేదు. ఏ ఒక్కదానికి భూమికి హక్కు లేదు, ఆ కట్టే నిర్మాణానికి కూడా పర్మిషన్ లేదు. అయితే ఈ ఇన్లీగల్ ఆయన ఫస్ట్ డే నుంచి ఈ రోజు వరకు కూడా టోటల్గా ఇన్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నాడు. ఇవాళ నేను నా ప్రజలకు నేను చెప్పేది ఏంటంటే, కొన్ని ప్లేసులలో చిన్న చిన్న ఇండ్లు కట్టారు, మాకు పర్మనెంట్ రూమ్స్ ఇచ్చాడు అని చెప్పి సంబరపడుతున్నారు. కానీ వాటిని కూడా కూల్చే రోజు రేపు రాబోతుంది. ఎందుకంటే వాటి మీద నీకు భూమి మీద హక్కు లేదు, ఆ నిర్మాణానికి పర్మిషన్ లేదు. నాలాంటి వాడు ఎవడో కోర్టుకు పోయి ఇది ఇల్లీగల్ అని చెప్పేసి పోతే కోర్టు డిస్మింటల్ ఆర్డర్ ఇస్తుంది. ఈ ఎమ్మెల్యేకు డిస్మి ఆ కోర్టు మీద నమ్మకం లేదు, కోర్టు ఆదేశాలు పాటించాడు. ఆయనకు ఒక అనుచరులు ఉన్నారు కాబట్టి అను అనుచర వర్గంతో, తర్వాత ఆయన కనుసన్నల్లో మెదిలే కొంత అధికార వర్గం ఉంది కాబట్టి వాళ్ళు రాత్రి రాత్రి ఊలుస్తున్నారు. కానీ ఇక్కడ చట్టబద్ధంగా లీగల్గా డిస్మెంటల్ ఆర్డర్ తీసుకొచ్చి అవన్నీ కూల్చే రోజు రేపు రానున్న రోజుల్లో ఉంది. కాబట్టి అమాయక ప్రజలకు నేను ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా నేను చెప్పేది ఏంటంటే, మీరు అక్కడక్కడ కడుతున్న నాలుగింటిని చూసి ఇది అభివృద్ధి అనుకొని ఇది మాకు చెందుతుందని అనుకుంటే మాత్రం మీరు పప్పులో కాలేసినట్టే తప్ప, మీరు మీ సొంత ఆస్తుల్ని కోల్పోవడం ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఆయన ఏదో ఇస్తాడని చెప్పేసి ఆశపడి వానికోనికి వీనికోనికి వాని అనుచరులకి ఆ తులోపలం ఇచ్చేసి అన్న నాకు ఈ రూమ్ కేటాయించి నాకు ఈ రూమ్ కేటాయించి అని ఒక చిన్న చిన్న పైరవేలు చేసుకొని మీరు దాంట్లో పోతున్నారు.
మరి సింగరేణికి ఏం దరిద్రం పట్టింది? బావ దరిద్రం నాకు అర్థమైంది.
ఏం లేదు. ఒక ఊర్లో కొత్త కమిషనర్ వచ్చినప్పుడు ఏ ముందు ఆటోలో సీట్లు తీసేయాలరా, వెనక డెక్కులు తీయాలి, మీద స్టిక్కర్లు తీయాలి, వెనక ఫోన్ నంబర్ రాసులు పని చేయాలి, ఏ ఇప్పి కటింగ్ పెట్టుకోవద్దని ఓ అందరు చెప్తాడు కదా. వామ్మో కొత్త కమిషనర్ వచ్చిండ్రు, ఇబ్బల కొడతాడు, మొత్తం ఘోరంగా ఉన్నారు అన్నట్టు. ఇక ఈ ఎమ్మెల్యే వచ్చింది కదా, ఈ ఉనికిని చాటడానికి అది ఊలగొట్టాలి, ఇది ఊలగొట్టాలి, ఇది ఊలగొట్టాలి. రెండు సంవత్సరాలు దాని ఇదే శబ్దం. ఇక కొత్తగా ఏది అడగద్దు అయినా ఏం చేసినావు, ఇంత మేనిఫెస్టో పెట్టినావు, ఇక అదంతా లేదు. ఇక ఈఎస్ఐ హాస్పిటల్ కట్టే తెలివి లేదు, గద్దెచ్చే తెలివి లేదు, అర్బన్ తహసీల్దార్ కార్యాలయం ఈడబెట్టే తెలివి లేదు, ఓ ట్రైన్స్ ఆపే తెలివి లేదు, ఓ ప్రాజెక్ట్ అంటాడు, ఏది లేదు. ఇక ఆయన గురించి ఆయన మేనిఫెస్టో చూస్తే హాస్పిటల్ నేను ఒక నిధి ఏర్పాటు చేస్తా, అది ఏర్పాటు చేస్తా, బొచ్చడు హామీలు ఇచ్చాడు. మన శత్రువులు దయచేసి మనం ఇప్పుడు ట్రేడ్ యూనియన్గా ఇక్కడ ఉన్నాం. ఇప్పుడు మైసెల్ఫ్ మా దాంట్లో భిన్నాభిప్రాయ, ప్రతి ట్రేడ్ యూనియన్లో భిన్నాభిప్రాయాలు ఉంటాయి. వాళ్ళు బలహీనలు అవుతారు, సింగరేణితో పని చేయించుకోవాలని కొంత న్యూట్రలైజ్ అవుతారు, ఓడు గుట్లాడతాడు. ఇదంతా కామన్. నాలుగైదు గ్రూపులు ఉంటాయి. నేను మాత్రం హెచ్ఎంఎస్ నుంచి రిప్రజెంట్ చేస్తాను. నా లైక్ మైండెడ్ వచ్చినా రాకున్నా నేను ఖచ్చితంగా మడమ తిప్పకుండా మీ మన అందరం ఐక్య వేదికగా పనిచేద్దాం.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.